ఒక నిద్రలత్తున్నాయి, పండుకునే టైం దగ్గరికి వచ్చిందా అని ఏమో రాక్షసి. అయ్యో గడగడ రాక్షసుడే, గడగడ రాక్షసుడు కాండ్రీలు కుంటారా రాని వస్తా ఉన్నాడా. ఒకల సిరి కొడకు ఒకల సిరి కొడకు రాని వస్తా ఉన్నాడు, వస్తా ఉన్నాడా, ఓ బిడ్డ రత్నము, ఓ బిడ్డ రత్నమా. బొక్కల సిరి కోటకు ఏనాడు గనక చేర వచ్చేడు వరకల యమగొండ రాక్షసి వాడు పండుకునేది మనిషి నరాల మాసం ఉన్నదాట. అయ్యో అయ్యో నా బిడ్డరో, అయ్యయ్యో నా బిడ్డరా, నేను పండుకుంటా ఉన్ననే, నిద్రలత్తా ఉన్నాయా, నేను పండుకుంటా ఉన్ననే.
అయ్యయ్యో నా బిడ్డరా, అయ్యయ్యో నా బిడ్డరా, పండుకుంటా ఉన్నాడే, నిద్రలొస్తా ఉన్నాయా, పండుకుంటా ఉన్నాడే.
ఓ బిడ్డ రత్నవ్వా, ఇయ్యల్ల గనుక నేను పండుకునే టైం లోపల బిడ్డ రత్నవ్వా, ఈ బొక్కల సిరి కోటలో నరుడు ఎవ్వాలచ్చిరి, నాకు మనిషిగా భూ బిడ్డ మారు మారు వత్తది.
ఓ బిడ్డ రత్నవ్వ, ఒకటి నీ కొడుకు నరయ్య బాణచే మంచిగా బోబిడ్డ మారు మారు వస్తున్నాయి, వాడి వాడే వచ్చినాయి, మగవాడే వచ్చినాయి.
ఇక వాలివాడే వచ్చనా మగవాడే వచ్చనా, నేను లేని టయనా ఏ మొగోడు వచ్చిండు, ఏ నరమానవుడు వచ్చిండు బిడ్డ, నాకు మనిషిగా మారు మారత్తది ఎవరు వచ్చిర్రే రత్నవ్వా.
తండ్రి రారా నాయనా ఏమంటా రాచేసిన అయ్యో వల్లాటి దినము అయ్యో దినమందు నాయనా నాయనా మనిషి కప్పు మారు మారుతుంది బిడ్డ రత్నమ్మ ఎవరు నలవారు వచ్చినారే నువ్వు నన్ను అడుగుతున్నావురా తండ్రి. నేను పుట్టి పద్దెనిమిది సంవత్సరాల ఎవరు శ్రీ బాలనైనా కాబట్టి తండ్రి ఏనాడు నా ఎవరమైనా గాని ఇన్ని రోజుల కోలలేని సంటి పిల్లలు గాని ఇప్పుడు ఏనాడు పద్దెనిమిది సంవత్సరాలు ఎవరు శ్రీ బాలను రా తండ్రి. తండ్రి నా దగ్గర నాయనా నా దగ్గర నాయనా అయ్యో మనిషి గబ్బు తండ్రి అయ్యో మారు మారు వచ్చినా అయ్యో మారు మారు వచ్చినా నరమానవులెవ్వరు ఎవరు రాక బైరి దయగల్లా నానాయనా.
నా దగ్గర నాయనా, నా దగ్గర నాయనా, మంచిగా పోతండి, మారు మారు వచ్చినాయి, మారు మారు వచ్చినాయి. నరమానవులు ఎవరు రాకపోయిరే
అయ్యో అయ్యో నా బిడ్డ,
నాయనా, అయ్యయ్యో నా బిడ్డ.
ఇయ్యల్ల గనక నా ఎత్తు పెరిగినవు, నీ యొక్క యవ్వనం నెత్తికెక్కిందా బిడ్డ రత్నవ్వా.
ఆ
నాదేమో రాక్షసి పుట్టువాడా, నీదేమో మానవుల పుట్టువాడా. ఇయ్యల్ల గనక నువ్వు నరమానవుని బిడ్డవు కాబట్టి నీదే ఒక్క యవ్వనం వచ్చిందంటున్నావా బిడ్డ. పర్వాలేదు బిడ్డ, ఇక నేను పండుకుంటే ఆరు నెలల దాకా లేవవాను.
నేను పండుకుంటా ఉన్నానే ఓ బిడ్డ రత్నవ్వా, నేను మళ్ళా ఆరు నెలల దాకా ఎవరు గడగడ గాంధీలుకుంటా రాక్షసుడు
పండుకుంటా ఉన్నాడే ఓ బిడ్డ రత్నవ్వ ఏ
అక్కడ పండుకుంటా ఉన్నాడు.
పండుకుంటా ఉన్నాడు.
అయ్యో రారోరి నాయనా రా రామో రాము,
రారోరి నాయనా రామో రామోయ్,
రారోరి నాయనా రా రామో రాము,
రారోరి నాయనా రామో రామోయ్,
ఏమంట చెప్పవాలే రామో రాము,
ఏమంట చెప్పవాలే రామో రామోయ్,
తండ్రి ఎన్నడే అడగలేదు రామో రాము,
ఎన్నడే అడగలేదు రామో రామోయ్,
తల్లి నా కెరకలేదు రామో రాము,
తల్లైనా కెరకలేదు రామో రామోయ్,
అయ్యో నువ్వే నాకు తల్లివయ్యా రామో రాము,
నువ్వే నాకు తల్లివయ్యా రామో రామోయ్,
అయ్యో నువ్వే నాకు తండ్రివయ్యా రామో రాము,
నువ్వే నాకు తండ్రివయ్యా రామో రామోయ్,
అట్లగా కున్నగాని రామో రాము,
అట్లాగా కున్నగానే రామో రామోయ్,
ఒక్క మాట ఓ నానా రామో రాము,
ఒక్క మాట ఓ నానా రామో రామోయ్,
ఒక్క మాట ఓ నానా రామో రాము,
ఒక్క మాట ఓ నానా రామో రామోయ్,
తండ్రి నిన్న అడుగుతున్నానయ్యా రామో రాము,
నిన్ను అడుగుతున్నానయ్యా రామో రామోయ్,
నిన్నడుగుతున్నానయ్యా రామో రాము,
నిన్ను అడుగుతున్నానయ్యా రామో రామోయ్.
తండ్రి ఏమోండ రాక్షసి పుట్టినాడు నుంచి నిన్ను ఎన్నడు ఏమడగలేదు తండ్రి ఏమోండ రాక్షసి, తండ్రి నీ యొక్క అవసూలు రామో రాము,
నీ యొక్క హౌసులు రామ రామోయ్,
అవసూలు ఎక్కడుండే రామో రాము,
హౌసు ఎక్కడుంటే రామ రామోయ్,
నా తండ్రి నా తోటి ఎప్పు రామో రాము,
తండ్రి నా తోడి ఎప్పో రామ రామోయ్,
ఈయనైనా నా తోడి ఎప్పు రామో రాము.
నాయన నా తోడి ఎప్పో రామ రామోయ్.
అలలలలల బిడ్డ రత్నవ రత్నవో,
ఏ
ఇలా నా అవసరం అడుగుతున్నావు బిడ్డ రత్నవో. నరుడన్నవాడు ఎవడొచ్చిండంటే ఎవడు రాలేదన్నావు బిడ్డ. ఇయ్యల్ల గనక నేనన్న మానవుడు భూమి మీద పుట్టలేదు, పుడితే దక్కలేదంటున్నావా బిడ్డ. నీ ప్రాణం ఎక్కడ ఉంది, నీ ప్రాణం ఎట్లా పోతుంది బాపు అన్న మాట నువ్వు అడుగుతున్నావా నాన్న? ఓహో, ఆ నా ప్రాణం పోవన్నంటే ఇయ్యాలనుకున్నావా? ఓహో బిడ్డ రత్నవ్వా, అయ్యో రమ రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో రమ రామ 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 రామ,
రామ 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 రామ
నాది ఒక్క హౌసులంటే రామ రామ,
నాది ఒక్క హౌసులంటే రామ రామ
అయ్యో ఇయ్యల్ల కాదు బిడ్డ రామ రామోయ్.
ఇయ్యల్ల కాదు బిడ్డ రామ రామ.
బిడ్డ రత్నవ్వ నా బాణం పోవనంటే ఎన్ని రోజులు ఎన్ని దినాలు గడవాలనుకున్నావు?
ఏ
అది కొలుకు ముందు పుట్టాలే రామ రామ.
ముందు ఉండాలే రామ రామ.
అది కొల్లపూరి పట్టమమ్మ రామ రామ.
పొలమరి మట్టమమ్మ రామ రామ.
కోలుకు ముందు పుట్టాలే కొల్లపూరి పట్టము, వాళ్ళకు ముందు పుట్టాలే మరి కొల్లాపూరి పట్టము. కొల్లాపురి పట్టము లోపల భూతాడ పుట్టాలే భూపాల్ రెడ్డి, భూపాల్ రెడ్డి భార్య భూలక్ష్మమ్మ. భూలక్ష్మమ్మ అటువంటి కన్న కొడుకు అచ్చమాల రెడ్డి, అచ్చమాల రెడ్డి భార్య అమ్మవారు అనంతమ్మ పుట్టాలే. అనంతమ్మ గర్భాన శివసాలవరెడ్డి పుట్టాలే, సాలవరెడ్డి భార్య మాలికదేవి పుట్టాలే. మాలికదేవి గర్భాన మర్యాద రెడ్డి పుట్టనే బిడ్డో. కొల్లాపురి పట్టము పన్నెండేళ్ళు ప్రపంచం ఏలాలే, జయక జ్యేష్ఠదేవి వల్లెంబడబడాలే. నీలమ్మ గర్భాన ఆరుగురు కాపులు పుట్టనే బిడ్డో. ఓ ఆహా, కొల్లాపురి పట్టం పుట్టిందో లేదో, నీలమ్మ పుట్టిందో లేదో, ఆరుగురు కాపోళ్ళు ఇంకా పుట్టిర్రో లేదో. ఓహో, అట్లా కాకపోతే బిడ్డ రామ రామ.
అట్లా కాకపోతే బిడ్డ రామ రామ.
పన్నెండేళ్ళ ఒక వనవాసం వెళ్ళ తీసినాక నీలమ్మకొక్క కట్టము కడతీర్చదందుకు. అయ్యో మల్లయ్య పుట్టాలి బిడ్డ రామ రామ.
మల్లయ్య పుట్టాల బిడ్డ రామ రామ.
మల్లయ్య పుట్టినాక కూలిపోయిన కొల్లపురి కురిసి పట్టాలి, మారిపోయిన కొల్లపురి మల్ల కట్టాలి. ఆ గుల్వడ్డ కొల్లపురి ఒక అటువంటి యొక్క రారాజు మల్లయ్య మల్లయ్య పటోల కట్టాలి. అయ్యో ఆ గులువడ్డ కొల్లపూరి రామ రామ
రామ రామ.
బిడ్డ ముగ్గులు పోసి కట్టాలి రామ రామ.
ముగ్గులు పోసి కట్టాలే రామ రామ.
పైడికెళ్ళ పద్మల దేవుతోని మల్లయ్య కులకంగా వన్నే బిడ్డో. ఓ ఆహా, ఇదంతా ఇంకా జరగలేదు అనుకుంటుండు రాక్షసుడు. ఇదంతా జరగనంటే ఏళ్ళు కావాలి, పిడిలు కావాలి, కొన్ని సంవత్సరాలు పట్టాలి. ఓ అది జరిగే వరకు ఇంకెన్ని రోజులు ఇంక నేను ఎంతమంది తినేది ఉన్నదో. బిడ్డ రత్నవ్వా గానాడు నా బిడ్డ రామ రామ.
నా బిడ్డ రామ రామ.
రాజమల్లయ్యకు అన్నగల్లతోని ఆరంట వచ్చేది ఉంది, వదినలతో ఓరంట వచ్చేది ఉంది బిడ్డ. నందగిట్ట రాగళ్ళు కుంకుమ రాగళ్ళు ఆరుగురు కాపళ్ళకు రావాలి. మల్లయ్యకేమో గుండె గుడ్డం రావాలి. గుండె గుడ్డంలా రారాజు మల్లయ్య అరికెలు కొట్టాలి. గవ్వల సొంటి ఒక్క పాదాలకు రమలు పొక్కులు రావాలి. కారణల్ల పుట్టకు నాగటి వారదట్టనే బిడ్డో.
నాగడి వారు తట్టినాడు శంకరుడికి మెల్ల ఉంది ఒక్క సవలేటి మందరు మల్లయ్యకి ఇయ్యాలే. ఓ ఆహా, ఇయ్యల్లైతుందా రేపైతుందా బిడ్డ? కొన్ని పిడీలు కొన్ని ఏళ్ళు కొన్ని రోజులు గడవాలి జరగనంటే ఆ పుట్టలకే మందేలి నాకు అటువంటి ఒక్క ఏడేళ్ల కాలము భూపతి కురువల్లకు మంద రావాలి బిడ్డ. భూపతి కురువల్ల అగ్గొడిచిపోవాలి బిడ్డ. అయ్యో గానాడు నా బిడ్డ రామరాము,
ఆనాడు నా బిడ్డ రామ రామాయ్
అగ్గికంట మల్లయ్య రామరాము,
అగ్గికంట మల్లయ్య రామ రామాయ్
అయ్యో బొక్కల సీరి కోటకమ్మ రామరాము,
ఒకరి కోటకమ్మ రామ రామాయ్
మల్లయ్య రావాల బిడ్డ రామరాము.
మల్లయ్య రావాల బిడ్డ రామ రామాయ్.
బొక్కల సిరి కోటకు మల్లయ్య వచ్చినాడు. ఒక్క నువ్వు గనక అలా కుదబెట్టుకోవాలి. జున్ను తీసుకత్తే అలా ఇచ్చినాడు. మల్లయ్య మీద మనసు పడేది ఉంది బిడ్డ నువ్వు. ఇదంతా జరగనంటే కొన్ని ఏళ్ళు పట్టన్నే బిడ్డో. ఓహో, మంద పుట్టిందో లేదో, మంద భూపతి కురువల్లకి వచ్చిందో లేదో, శంకరుడు ఇచ్చిన అగ్గి ఒడిసిందో లేదో, ఆ అగ్గివేరైనాక మల్లయ్య బొక్కల సిరి కోటకు ఎప్పుడు వస్తాడో వచ్చిండో లేదో, జరిగింది ఒక్క జరిగి పోయేది ఒక్క కలగంటలేడు రాక్షసుడు. జరగబోయే చెప్తుండు కానీ జరిగింది కలగంటలేడు రా దేవుడు. ఆనాడు గనక మల్లయ్య వచ్చినాడు, బంగారు దారశాఖ మీద మల్లయ్య బల్లయినాడు బిడ్డ. నువ్వు నా హౌసులు అడుగుతావే రత్నవ్వా, రాక్షసునికి ఒక్క ముందు చూపు లేదు వెనక చూపే అవ్వా. అటువంటి ఒక్క గానాడు బిడ్డ రారాజు మల్లయ్య నువ్వు ఇద్దరు కలిసి గా టైం లోపల అవి రెండు కొర్రాయిలమ్మ రామరాము,
రెండో కొర్రాయిలమ్మ రామ రామాయ్
కళ్ళల్లో పెట్టవాలే రామరాము.
కళ్ళల్లో పెట్టవాలే రామ రామాయ్.
రెండు కొర్రాయిలు నా కళ్ళల్లో పెడుతుంటే నా యొక్క మాడ పట్టుకున్నది మా తండ్రి రోమము, రోకల బండంత రోమము గుంజినాడు, నా పానం పోతుంది బిడ్డో. అవందాక నా ప్రాణం పోదు, నాకు నిద్రస్తుంది బిడ్డ రత్నవ్వా. ఓ ఏది జరగంటే కొన్ని పిడిలు కొన్ని ఏళ్ళు కొన్ని రోజులు గడవాలి. నాకు నిద్రస్తుంది పండుకుంటున్నా బిడ్డ అని పండుకుంటా ఉన్నాడట రామ రామ.
పండుకుంట ఉన్నాడాట రామ రామ.
పండుకుంటా ఉన్నాడట రామ రామ.
పండుకుంట ఉన్నాడాట రామ రామ.
చిన్నవాడే దేవుడే దేవుడే మల్లయ్యరా,
చిన్నవాడే దేవుడే దేవుడే మాలయ్య.
ఏ చిన్నవాడే దేవుడే దేవుడే మల్లయ్యరా.
చిన్నవాడే దేవుడే దేవుడే మాలయ్య.
అటువంటి చూసిన బంగారు బల్లి అవతారం ఎత్తిన భగవంతుడు రాజు మల్లికార్జునైనా రత్నంగి చెప్పిన మాట రత్నమలిక చెప్పిన మాటలు శివన పెట్టిన భగవంతుడైనా గాని ఆ యొక్క నైనా గాని రత్నంగి తోటి చెప్పిన మాట పూస వచ్చినట్టు భగవంతుడు శివన పెట్టిండే. భగవంతుడు మల్లయ్య ఓ గురుడు బంగారి బల్లి అవతారం మీద శివన పెట్టిండు. వరా ఏ చిన్నవాడు రా దేవుడు ఉన్నాడా, చిన్నవాడు రా దేవుడు ఉన్నాడా, దేవుడు పక్కు పక్కు నా దేవుడు అంటారా, ఒరే పుట్టువాని వాక్యము ఒలికానా, ఒరే దేవుడు వాక్యము రారా, అయ్యో దేవుని వాక్యము రారా. పుట్టువారి వాక్యం మలికిండు భగవంతుడు మళ్ళీ కాంతుడు కానాడు చూసిన వారు రెండు కొర్రాయిలు వచ్చిన భగవంతుడు మల్లన్న రత్నవరగా వండుకున్న సమయంలో రెండు కొర్రాయిలు వచ్చిన వారి కళ్ళ వద్దల్లాని అయ్యా నైనాలల్లా వద్ద పట్టానా, అయ్యా నైనాలల్లా వద్ద పట్టానా. భగవంతుడు మల్లికార్జునుడు రెండు నైనాలలో వద్ద వచ్చే కానాడు భగవంతుడైన గాని మాడబట్టుకున్న మా తండ్రి రోగమైన గాని కానాడు భగవంతుడు మల్లికార్జునుడైన నాడు తీసేయవచ్చనా. మరి భగవంతుడు మల్లికార్జునుడు రెండు నైనాలల్లా రెండు కొర్రాలు తీసి వత్తు పట్టిన పోయి గానాడు చూసావు రత్నమలకైనా గాని విల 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 ప్రాణము వెళ్ళిపోవట్టే కాదు దేవుడా.
గడగడ రాచాదుడు రాచాదుని కళ్ళల్లా కొర్రాయిలు కొడుతుంటారా కొడుకు. అప్పుడు ఆ యొక్క మల్లయ్య కళ్ళల్లా కనబడుతున్నాడు రాక్షసునికి. ఓ బిడ్డ రత్నవ్వా, నా బిడ్డ రత్నవ్వా, రారాజు వల్ల ఎరానే వచ్చిండ బిడ్డ. ఇయ్యల్ల మల్లయ్య వచ్చిండు, కొర్రాయిలు నా కళ్ళ పెడుతురు, నా పానాలు తీస్తున్నారా బిడ్డ రత్నవో. చిన్ననాడు నుంచి పచ్చిపాలు పోసి పౌరంగా దాదిన బిడ్డ, గౌరంగా దాదుకున్న గన్నేరు మొరుకోలే సాధిన నా రెక్కలు సవిట్ల వారెత్తున్నవా రత్నవా. అయితవనుకున్నా అన్నం పెడతావనుకున్నా బిడ్డో, సాదుకుంటామనుకున్నా గాని సంపుతావంటే ఎరకలేదు రత్నవ్వా.
అయ్య పోతున్న పోతున్న బిడ్డ రామో రామో, ఇక ఇక నేను పోత ఉన్నా రామో రామో,
పోతున్న పోతున్న బిడ్డ రామ రామ, ఇక నేను పోత ఉన్నా రామ రామ,
నా ప్రాణములు పోత ఉండే రామో రామో.
ప్రాణముల పోత ఉండే రామ రామ,
అయ్యా నా బిడ్డ రత్నవ్వ రామో రామో,
నా బిడ్డ రత్నమ్మ రామ రామ,
నువ్వు చిన్ననాటి నుంచి బిడ్డ రామో రామో,
చిన్ననాటి నుంచి బిడ్డ రామ రామ,
నీకు ఉడుకుడుకు రాసాలు పోసి రామో రామో,
సాలు పోసి రామ రామ,
నిన్ను ఉగ్గురంగా దాదుకున్నా రామో రామో,
ముగ్గురంగా ఆదుకున్నా రామ రామ,
నేను పచ్చని రాసాలు పోసి రామో రామో,
పచ్చడి రసాలు పోసి రామ రామ,
నువ్వు పావురంగా దాదుకున్నా రామో రామో,
పావురంగా ఆదుకున్నా రామ రామ,
నువ్వు అయితే వారుకున్న బిడ్డ రామో రామో,
అయితే వాడుకున్న బిడ్డ రామ రామ,
నువ్వు అన్నం పెడతావనుకున్నా రామో రామో,
అన్నం పెడతా వాడుకున్నా రామ రామ,
నువ్వు సాదుకుంటావనుకున్నా రామో రామో,
సాదుకున్నా వాడుకున్నా రామ రామ,
నాకు సముదమంట తెలియదమ్మా రామో రామో.
సముద్రమంట తెలియదమ్మా రామ రామ.
ఓ బిడ్డ రత్నవ్వ ఆనాడు గనక నేను ఒక బ్రాహ్మణి వాడళ్ళకు పోయినాడు బిడ్డ రత్నవ్వ. అయ్యో నీ తల్లి బ్రాహ్మణమ్మ రామో రామో,
నీ తల్లి బ్రాహ్మణమ్మ రామ రామ,
నీ తల్లి ఒక బ్రాహ్మణమ్మ గర్భాలగక్క తొమ్మిది నెలల నిండు జీవనాల మనిషి నీ తల్లి. ఆ అంటే అంబ సాగితే ఒక్క మీ అవ్వ ప్రాణం పోయినాడు, మీ అవ్వని మింగిన టైం లోపల బిడ్డ నువ్వు బయట పడ్డవమ్మా రామో రామో.
నువ్వు బయట పడ్డవమ్మా రామ రామ,
నీ ముఖం చూస్తుంటే కిలకిల కిలకిల ఒక్క నా ముఖం చూసి నవ్విన దానికి బిడ్డ రత్నవ్వ. ఒకనాడు కాకపోతే ఒక్క ఒకనాడు నాకు ఆసరైతామనుకోని అన్నం పెడతామనుకోని సాదుకుంటాం అనుకోని నువ్వు బ్రాహ్మణుల పిల్లవాని రామో రామో,
రామల్ల పిల్లవాణి రామ రామ,
బిడ్డ నిన్ను నేను తెచ్చుకొని రామో రామో,
నిన్ను నేను తెచ్చుకోని రామ రామ,
నిన్ను ఏకంత బిడ్డనమ్మా రామో రామో,
ఏకాంత బిడ్డనమ్మ రామ రామ,
నేను ఏనుగోలే దాదినాను రామో రామో,
ఏనుగోల యాదినానే రామ రామ,
ఇవాళ ఈ రోజు బిడ్డ రామో రామో,
ఈ రోజు బిడ్డ రామ రామ,
నా ప్రాణాలు తీత్తవాయే రామో రామో,
ప్రాణాలు ఇస్తావాయే రామ రామ,
కనుకున్న బ్రహ్మాల కన్నా రామో రామో,
కనుకున్న బ్రహ్మాల కన్నా రామ రామ,
కనుకున్న ఒక భ్రమల కంటే సాధన ఒక భ్రమలు పెద్ద అనుకున్న బిడ్డ రత్నవ్వా, నా సాధినదే కాలు బిడ్డ రామో రామో,
సాధిన కాలు బిడ్డ రామ రామ,
ఈ సావిట్ల పోతున్నాయే రామో రామో,
సాగిపోతున్నాయే రామ రామ,
నేను పెంచిన రే కాలు బిడ్డ రామో రామో,
పెంచిన కాలు బిడ్డ రామ రామ,
ఈ పేరెట్ల పోతున్నాయే రామో రామో.
పోతున్నాయే రామ రామ.
నా ప్రాణం వెళ్ళిపోయినాక రామో రామో.
వెళ్ళిపోయినాక రామ రామ.
బిడ్డ రత్నవ్వ, నా ప్రాణం వెళ్ళిపోయినాక నా ఎముకలు బొక్కలు ఎత్తం చేయొద్దు బిడ్డ రత్నవ్వ. నా ఎముకలు బొక్కలు బిడ్డ రామో రామో.
కాలు బిడ్డ రామ రామ.
ఆ కళ్ళన కలి యోగమందు రామో రామో.
కళ్ళ యోగమందు రామ రామ.
ఇనుట ఇద్దరు ఒక్క ఉన్ని కంకట పళ్ళు, ఇనుట ఇద్దరు పత్తి కంకట పళ్ళు పుట్టేది బిడ్డ రత్నవ్వ. ననుట నలుగురు ఒక్క నాదాయి కుల బాంధవులు పుట్టేది ఉంది. ఉప్పు నీళ్ళు మంచినీళ్ళు ఒక చోట ఉడకమందం ఉంది అల్లుడా మల్లయ్య. రాక్షసి అంటే ఒక్క నా ఎముకలు బొక్కలు రానున్న కాలం లోపల కురుమల్లకు గొంగలు నేసే మగ్గం సామాన్లు కావన్నే బిడ్డో. నాది ఒక్క తలబండు రామో రామో.
నాది ఒక్క తలబండు రామ రామ.
అది అంబడి తొట్టి కావాలే రామో రామో.
అమ్మడితోటి కావాలే రామ రామ.
అయ్యో నా యొక్క పొట్ట బిడ్డ రామో రామో.
నా యొక్క పొట్ట బిడ్డ రామ రామ.
అది మగ్గం గుంట కావాలే రామో రామో.
కావాలే రామ రామ.
అయ్యో నా యొక్క పళ్ళు బిడ్డ రామో రామో.
నా యొక్క పళ్ళు బిడ్డ రామ రామ.
పనగడదంతే కావాలే రామో రామో.
కావాలే రామ రామ.
అయ్యో నా యొక్క రోమాలు రామో రామో.
నా యొక్క రోమాలు రామ రామ.
అవి కుంచన్న కావాల బిడ్డ రామో రామో.
కొంచెం కావాల బిడ్డ రామ రామ.
అయ్యో నా చేతు ఎల్లు బిడ్డ రామో రామో.
నా చేతు వెళ్ళు బిడ్డ రామ రామ.
అవి ఆ సుగూటాలు బిడ్డ రామో రామో.
ఆసుకూటాలు బిడ్డ రామ రామ.
అయ్యో నా యొక్క మోకాళ్ళు రామో రామో.
నా యొక్క మోకాళ్ళు రామ రామ.
అవి సరిగూటాలు బిడ్డ రామో రామో.
హరి గుట్టాలు బిడ్డ రామ రామ.
అయ్యో అవ్వన్నగా వాళ్ళ బిడ్డ రామో రామో.
అవ్వనగా వాళ్ళ బిడ్డ రామ రామ.
నా మోకాలు చిప్పలమ్మ రామో రామో.
మోకాలు చిప్పలమ్మ రామ రామ.
అవి కదరన్నగా వాళ్ళ బిడ్డ రామో రామో.
కదలగా వాళ్ళ బిడ్డ రామ రామ.
బిడ్డ నా యొక్క నారాలు రామో రామో.
నా యొక్క నారాలు రామ రామ.
బిడ్డ నా యొక్క నారాలు రామో రామో.
నా యొక్క నారాలు రామ రామ.
ఏకులడుచుకుర ఏకుబద్దగా వల్లే బిడ్డో. కురుమల్లకు ఒక్క బిర్ర వాన్లై పుట్టాలి బిడ్డ నా ఎముకలు బొక్కలన్నీ. బిడ్డ నేను వెళ్ళిపోయినాక రామో రామో.
వెళ్ళిపోయినాక రామ రామ.
అయ్యో రేపు రేపాటికల్లా రామో రామో.
రేపు రే బాడికల్లా రామ రామ.
నీకు ఒక్క మళ్ళీ ఏం చేసుకున్నావు నువ్వు మురుస్తున్నావు అని బిడ్డ కొల్లాపురి పట్టం పోయినాక నీకు సాటికి సౌతుల బోరత్తదే బిడ్డ. అయ్యో అట్లా కాకపోతే బిడ్డ రామో రామో.
రాకపోతే బిడ్డ రామ రామ.
అయ్యా నువ్వు ఎయ్య వట్టి బిడ్డ రామో రామ.
నువ్వయ్య వట్టి బిడ్డ రామ రామ.
అయ్యా కళ్ళ నకలి యోగమందు రామ రామ.
కల్లలక యోగమందు రామ రామ.
అయ్యో నీది లగ్గాల నాడు రామ రామ.
నీలా గాలనాడు రామ రామ.
దేవల దేవతలు ఒక్క నీ లగ్గ వచ్చినాడు పోల్దార మరిసేది ఉందే బిడ్డ రత్నవ్వ.
ఏ
నువ్వెయ్యబట్టి ఉన్నోళ్ళు పచ్చళ్ళ ఈ రెండు వర్గాల ఏది ఉన్నదే రత్నవ్వ. జరగబోయేది మొత్తము పూత గుచ్చినట్టు బిడ్డకు చెప్పిండు. నా అల్లుడ మల్లయ్య రాము రామ రాము.
అల్లుడ మల్లయ్య రామ రామ రామ.
ఇక నా బిడ్డ పైలమయ్యా రామ రాము.
నా బిడ్డ బైలమయ్యా రామ రామ.
సాదుకుంటే పుణ్యమయ్యా రామ రాము.
కాదుకుంటే పుణ్యమయ్యా రామ రామ.
నా సంపుకుంటే పాపమయ్యా రామ రాము.
చంపుకుంటే పాపమయ్యా రామ రామ.
నా బిడ్డ నాగం చెయ్యబోకు రామో రాము.
బిడ్డ చెయ్యబోకు రామ రామ.
బిడ్డను తీసిండు అల్లుడు చేతులు పెట్టి గడగడ రాక్షసులు రోకల బండ రోగం గుంజంగా అయ్యో విలవీల కొట్టుకొని రామో రాము.
విలవీల కొట్టుకొని రామ రామ.
విడవట్టే ప్రాణాలు రామో రాము.
విడవట్టే ప్రాణాలు రామ రామ.
ఆనాడు ఒక్క రాక్షసులు విల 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 కొట్టుకొని కురుమలకు బిర్రవాన్ని చూపించిండు ఆనాడే.
ఆ.
బిడ్డ నేను.